కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారంలో రవి నారాయణ రెడ్డి నగర్లో త్రిరంగ యువసేన ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలుగా దుర్గామాత విగ్రహాన్ని ప్రతిష్ఠించి విజయదశమి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతి ఏడాది ప్రత్యేక పూజలు, హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదానం నిర్వహించడము ఆనవాయితీగా కొనసాగుతుంది. స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో దుర్గామాతను దర్శించుకుంటున్నారు. ఈ సందర్భంగా త్రిరంగ యువసేన అధ్యక్షుడు కిరణ్ మాట్లాడుతూ, దేవి శక్తిని ఆరాధించడం ద్వారా సమాజంలో శాంతి, సౌభ్రతత్వం నెలకొంటుందని, భక్తుల సహకారంతోనే ఈ ఉత్సవాలు విజయవంతం అవుతున్నాయి అని తెలిపారు.
అందరికీ జై భవాని. ఆ, నవరాత్రులు ఘనంగా పది సంవత్సరాల నుంచి కంటిన్యూగా వస్తుంది.
ఈవెంట్ ప్లానర్ ప్రశాంత్, బాలాజీ, దాత, లక్ష్మి, మీనా, కృష్ణవేణి, సందీప్, మౌలి, ఉదయ్, నాగేష్, శంకర్, విజయ్, శ్రీనివాస్, నితీష్ తదితరులు పాల్గొన్నారు.
ఇట్లనే కోరిన కోరికలు అమ్మవారు కొంగు బంగారం చేస్తుంది. ఈ బస్తీ వాసులైనా కానీ tejnews అయినా కానీ ప్రతి సంవత్సరం ఇలాగా వచ్చి చాలా రంగరంగ వైభవంగా ప్రతి ఒక్క వేదికలో ఉంటుందో ఉండదో కానీ ఈ వేదికలో చాలా బా ఘనంగా చిన్న నుంచి పెద్ద దాకా అందరూ కమిటీ మెంబర్స్ గిట్ట చాలా సంతోషంగా అన్ని పూజలు చాలా సంతోషం అవుతున్నాయి. అమ్మవారికి గిట్ట ఆనందం అవుతుంది.
tejnews వాళ్ళకు మా స్వాగతం. ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాము. మాది ఇక్కడ రవి నారాయణ రెడ్డి నగర్. ఇక్కడ పది సంవత్సరాల నుంచి అమ్మవారిని స్థాపించడం జరిగింది. ఈ ఏరియాలో భక్తులు రోజు రోజుకి ఇంకా ఎక్కువ రాగలగడం జరుగుతున్నది. అన్నప్రసాదానికి మాకు ఇక్కడ కుంకుమ పూజలకు ప్రతి ఒక్కరు ఒక్కొక్కరితోని ఎవరికి సాయం చేయాలనుకుర్రో అది ప్రతి ఒక్కరు సాయం చేసి మాకు ఇక్కడ అమ్మవారిను చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా అందరూ చాలా జరపడం బాగా జరుగుతున్నది.
ఇక్కడ మా అసోసియేషన్ నేమ్ వచ్చేసి ఆహ్, తిరాంగ్ యువసేన ఆహ్, ప్రత్యేకంగా ఏర్పడబడిచింది ఏర్పడబ ఏర్పడబడింది పది సంవత్సరాల క్రితం. ఆహ్, ఫస్ట్ వచ్చేసి బీర్కర్ ఆహ్, కిరణ్ కుమార్ అండ్ దత్త వాళ్ళ కుటుంబం నుంచి స్టార్ట్ అయిందంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఆహ్, ప్రతి సంవత్సరం ఒక ఇరవై ఐదు నుంచి యాభై మంది దాకా మాల వేస్తున్నారు. అమ్మవారి దయ వల్ల స్టార్టింగ్ చిన్న గుడిసె నుంచి స్టార్ట్ అయిన అమ్మవారు అంతలంతలుగా అంతలంతలుగా కొంచెం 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 పెరుగుతూ ఇప్పటి వరకు అమ్మవారి దాని ద- దయ వల్ల ఇంతవరకు వచ్చాము. ఇంక మీదట కూడా మేము ఇలానే కొనసాగుతాము. అమ్మవ అమ్మవారి దయ ఉండాలి. అండ్ గవర్నమెంట్ కూడా కొంచెం సపోర్ట్ చేయాలి మాకు. అండ్ ఏంటంటే హ్మ్, ఈ సంవత్సరం కొంచెం గ్రాండ్గా పెట్టాము. ఇంకా సంవత్సరం కూడా బాగా
గ్రాండ్గా పెట్టడం జరుగుతుందని చెప్పవచ్చు.
ఇంకా ఇంకా అమ్మవారి దయ ఉంటే ఇంకా బాగా పెడతాము. ఇంకా సెలబ్రేట్ చేస్తూనే ఉంటాము. మన ఆహ్, ఇండియన్ సాంప్రదాయ ప్రకారం ఆహ్, మనం ఆ సాంప్రదాయాలను కాపాడుకుంటూ ఇంకా ముందుకెళ్ళాలని.